Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పప్పు చకోడీలు. ఈ పప్పు చకోడీలు క్రిస్పీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా పచ్చి శనగపప్పును మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ త్రీ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పును తీసుకొని ఒక క్లాత్పై శనగపప్పును తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా తడి మొత్తం పోయేంత వరకు ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకొని హాఫ్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో మైదా పిండిని కూడా తీసుకోవాలి. నేను చెప్పే కొలతలతో ట్రై చేయండి, పక్కా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కొలుసుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఒకటిన్నర కప్పు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. Half teaspoon salt, one tablespoon కారం యాడ్ చేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఒక చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు వద్దు అనిపిస్తే స్కిప్ చేసుకోవచ్చు. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా కొలిసి పెట్టుకున్న బియ్యపిండిని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉండలు ఏమీ లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆపుకొని పక్కకు తీసుకోవాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా నీట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు నీట్ చేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా పలచగా కాకుండా అలా అని మందంగా కాకుండా మీడియం సైజుగా రోల్ చేసుకొని ముందుగా ఆరబెట్టుకున్న శనగపప్పును పరుచుకొని రోల్ చేసుకోవాలి. శనగపప్పు మొత్తం అంటుకునే విధంగా చూసుకొని రోల్ చేసుకొని పిండి చివరలను ఈ విధంగా అతికించుకోవాలి.
పిండికి శనగపప్పు చక్కగా అంటుకోకుంటే చేతితో శనగపప్పును ఒక్కొక్కటిగా తీసుకుని ఈ విధంగా అంటించుకొని పక్కన తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా చకోడీల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకొని ఒక్కొక్కటిగా చకోడీలను ఆయిల్లోకి యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవాల్టి పొడుపు కథ వచ్చేసి ఆకులు లేకని ప్రాకేటి తీగ, ఏమిటది ఏమిటది? మీకు కనుక సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పక్కా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పప్పు చకోడీలను వన్ మంత్ పాటు నిల్వ ఉంచుకోవచ్చు. చూశారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.